నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మర్యాద పురుషుడు, పితృవాక్ పరిపాలకుడు, ఉత్తమ భర్త, జగత్తు మెచ్చిన చక్రవర్తి, స్నేహమనే పదానికి నిలువెత్తు నిదర్శనం, తమ్ముళ్లకు ఆదర్శ దైవం, నమ్మిన బంటు చెయ్యి విడవని స్వామి. అసలు ధర్మానికంటూ ఒక రూపం ఉంటే ఆ రూపం పేరే శ్రీరామచంద్ర ప్రభువు. అందుకే యుగాలు గడచినా తరాలు మారినా సమస్త భక్తకోటి హృదయాలలో ఆయన ఆరాధ్య దైవంగా నిలిచిపోయాడు. అటువంటి శ్రీరాముడి భవ్య మందిరం దాదాపు ఐదు వందల ఏళ్ల తరువాత అయోధ్యలో నిర్మితమయ్యింది. బాలరాముడిగా మళ్లీ ఆ స్వామి తన జన్మభూమి నుంచి భక్తులను అనుగ్రహించడానికి సిద్ధమవుతున్నాడనే విషయం మనందరికీ తెలుసు. అయితే నేటికీ చాలామందికి అసలు అయోధ్య రామమందిరం వెనుక చరిత్ర సరిగ్గా తెలియదనే చెప్పాలి. రాముడి జన్మస్థలంలోనే ఆయనకు ఆలయం ఎందుకు లేదు? ఐదు వందల ఏళ్లుగా అక్కడ ఆలయం ఎందుకు కట్టలేకపోయారు? అయోధ్య రామమందిరం చుట్టూ జరిగిన గొడవ ఏమిటి వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి ఉన్నాయి. ఈ వీడియోలో ఆ సందేహాలతో పాటు ఇప్పుడు కట్టే రామమందిరంలో ఉన్న విశేషాలేమిటి, భవిష్యత్తులో అయోధ్య ఏ విధంగా తయారు కాబోతోంది వంటి విశేషాలు కూడా చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే మూడు భాగాల ఈ వీడియో సిరీస్ను పూర్తిగా చూడండి. ఎటు చూసినా పెద్ద పెద్ద రాజప్రాసాదాలు, విశాలమైన రోడ్లు, అందమైన పార్క్లు, అద్భుతమైన నీటిపారుదల వ్యవస్థ, ప్రతి ఇంటికి మంచినీటి సరఫరా, ప్రపంచపు నలుమూలల నుంచి వచ్చే వ్యాపారులు, అప్పటి వరకు విశ్వం చూడని అతిపెద్ద మార్కెట్, ప్రతిరోజు లెక్కలేనంత వ్యాపారం. ఒక్క మాటలో చెప్పాలంటే నేడున్న అత్యుత్తమమైన మెట్రోపాలిటన్ నగరాలు ఆ నగరం ముందు చిన్న పల్లెటూరితో సమానం. అదే శ్రీరాముడు ఏలిన అయోధ్య నగరం స్వర్ణయుగానికి నిలువెత్తు నిదర్శనం. నేటి పాశ్చాత్య ప్రపంచానికి బట్టలు కూడా కట్టుకోవడం రాని ఆ కాలంలో భూమిపైన మరో స్వర్గంగా అయోధ్య ఉండేదని మన చరిత్ర చెబుతోంది. అయితే శ్రీరామచంద్ర ప్రభువు అవతార పరిసమాప్తి చేసి వైకుంఠానికి చేరుకున్న తరువాత మెల్లమెల్లగా అయోధ్య రూపురేఖలు మారడం మొదలైంది. కాలం వేగంగా ముందుకు కదిలింది. యుగాలు క్షణాలలా గడిచిపోయాయి. మహా సామ్రాజ్యం కాస్త ఓ నగరంగా మారిపోయింది. ఆనాటి ఎన్నో విశేషాలు కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ భక్తులు మాత్రం తమ రాముడు పుట్టిన స్థలాన్ని ఓ ఆధ్యాత్మిక ప్రదేశంగా భావించి ఆయన పుట్టిన ప్రదేశంలోనే బాలరాముడి ఆలయాన్ని నిర్మించుకుని ఎన్నో ఏళ్లుగా పూజిస్తూ వచ్చారు.
కొన్ని చారిత్రక ఆధారాల ప్రకారం నాడు భక్తులు పూజించిన ఆ బాలరాముడి ఆలయాన్ని రాజా విక్రమాదిత్య కాలంలో పునర్నిర్మితం చేసినట్లు తెలుస్తోంది. అన్ని సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా ఎంతో వైభవంగా వెలసిన రాములవారి ఆలయం పదహారవ శతాబ్దంలో ముస్లిం రాజైన బాబర్ వల్ల నాశనమైంది. భారతదేశం ఇక్కడుండే హిందువుల వినాశనమే పరమావధిగా మన దేశంపై దాడి చేసిన వ్యక్తి బాబర్. అతను ఉత్తర భారతదేశంలోని చాలా దేవాలయాలను నాశనం చేశాడు. అడ్డొచ్చిన హిందువులను అతి కిరాతకంగా చంపడం, హిందూ స్త్రీలలో పసికందు నుంచి ముసలి వాళ్ల వరకు ఎవ్వరినీ వదలకుండా పాడు చేసి తరువాత వారిని కూడా కిరాతకంగా చంపించేవాడు. అంతేకాదు, అతని కాలంలో ఎంతో మంది హిందువులను బలవంతంగా మతం మార్చడం జరిగిందని కూడా చరిత్ర చెబుతోంది. ఆ విధంగా బాబర్ చేసిన దారుణాలలో భాగంగా పదిహేను వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కాలంలో అయోధ్యలోని రామమందిరాన్ని నాశనం చేయమని అతని సైన్యాధిపతి అయిన మీర్ బాకీకి ఆదేశమివ్వగా అతను చాలా నెలల పాటు కష్టపడి ఆ ఆలయాన్ని నేలమట్టం చేశాడు. సరిగ్గా అదే ప్రదేశంలో ఒక మస్జిద్ని కట్టి దానికి అతని రాజైన బాబర్ పేరును పెట్టాడు. అప్పటి నుంచి ఆ మస్జిద్ని babri masjid అనే పేరుతో పిలవడం జరిగింది. అయితే మీర్ బాకీ ముందు ఉన్న రామ మందిరాన్ని పూర్తిగా కూల్చకుండా కేవలం దాని పై భాగాన్ని మాత్రమే కూల్చి క్రింద ఉన్న బేస్మెంట్, కొన్ని స్తంభాలు అలా ఉండగానే వాటిపై మస్జిద్ని కట్టాడు. ఆ మస్జిద్లోకి వెళ్ళిన వారు సరిగ్గా పరిశీలిస్తే అక్కడ హిందూ దేవుళ్ల విగ్రహాలు స్పష్టంగా కనబడేవని నిపుణులు చెబుతున్నారు. అయితే రామ జన్మభూమిలో రాముడి ఆలయం పోయినా ప్రజల గుండెల్లో మాత్రం ఆయనపై ఉన్న భక్తి అఖండ జ్యోతిలా వెలుగుతూనే ఉంది. ఇలా రామ జన్మభూమిలో babri masjid నిర్మితమైన నూట తొంభై ఏళ్ల తరువాత జైపూర్ రాజు రెండవ రాజా జయసింగ్ అయోధ్యలో రామమందిరం కట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆయన babri masjid ప్రక్కనే కొంత స్థలాన్ని సొంతం చేసుకుని అక్కడ రామమందిరం కట్టాలని ఆశించాడు. కానీ అతని ప్రయత్నాలు విజయవంతం కాలేదు. అయినా రాముల వారిపై ఆయనకున్న ప్రేమ తగ్గక పదిహేడు వందల పదిహేడులో babri masjid సమీపంలోనే చిన్న గోపురం లాంటి కట్టడం కట్టి దానికి రాముల వారి పేరు పెట్టారు. ఆ కట్టడాన్నే రామ్ చబూత్రా అని పిలిచేవారు. అప్పటి నుంచి హిందువులు ఆ చబూత్రాలోనే రాముల వారికి పూజలు చేసేవారు. ఇదిలా ఉంటే పద్దెనిమిది వందల పదమూడు పద్నాలుగు మధ్య కాలంలో ఫైజాబాద్లో ఈస్ట్ ఇండియా కంపెనీల సర్వేయర్గా విధులు నిర్వహిస్తున్న ఫ్రాన్సిస్ బుషనన్ అనే బ్రిటిష్ అధికారి babri masjid సందర్శించి అక్కడ తాను హిందూ ఆలయానికి సంబంధించిన ఆనవాళ్లను, కొన్ని స్తంభాలపై హిందూ దేవుళ్ల విగ్రహాలను చూశానని ఒక రిపోర్ట్లో చెప్పడం జరిగింది. దాంతో హిందువులు మొట్టమొదటిసారి అయోధ్య రామజన్మభూమి స్థానంలో ఉన్న రాములవారి ఆలయాన్ని బాబర్ కూల్చి అక్కడ babri masjid కట్టాడని, తమ ఆలయం తమకు తిరిగి కావాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆ సమయంలో ఉత్తరప్రదేశ్లో ఉన్న హిందువులు మొత్తం ఈ విషయంపై తీవ్రంగా చర్చించుకున్నారు. దాంతో ముస్లిమ్స్కి కోపం రావడంతో ఆ రెండు వర్గాల మధ్య వాదోపవాదాలు, గొడవలు, కొట్లాటలు జరగడం మొదలైంది. అవి చిలికి చిలికి గాలివానగా మారి పద్దెనిమిది వందల యాభై మూడులో హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణలు తారస్థాయికి చేరుకున్నాయి. ఆ సంవత్సరం జరిగిన గొడవలలో ఇరువైపులా ఎంతో మంది చనిపోయారు. అయోధ్య రామమందిరం విషయంలో హిందూ ముస్లింల మధ్య జరిగిన మొదటి భారీ కొట్లాట ఇదే అని చరిత్రకారులు చెబుతున్నారు. దాంతో అవధ్ రాజ్యానికి రాజుగా ఉన్న వాజిద్ అలీ షా babri masjid దగ్గరున్న రామ్ చబూత్రాలో మాత్రమే హిందువులు పూజలు చేసుకోవాలని, వారెవ్వరూ మస్జిద్లోకి రావడానికి వీలు లేదని, అలాగే ముస్లిమ్స్ కూడా చబూత్రా దగ్గరకు వెళ్ళడానికి లేదని ఆజ్ఞాపించాడు. అవధ అనేది అప్పట్లో ఉత్తరప్రదేశ్లో చిన్న రాజ్యంగా ఉండేది. కొంతమంది చరిత్రకారులు పూర్వం అయోధ్య మహానగరం ఉన్న ప్రదేశాన్నే ముస్లింలు అవధగా మార్చినట్లు, అప్పటి నుంచి వారు అయోధ్యను కూడా అవధ అనే పేరుతో పిలిచేవారని చెబుతున్నారు. ఇదిలా ఉంటే babri masjid దగ్గర వాజిద్ అలీ షా వేసిన ఆజ్ఞ వల్ల కూడా హిందూ ముస్లింల మధ్య గొడవలు ఆగేవి కాదు. దాంతో పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం babri masjid రామ్ చబూత్రాకి మధ్య ఒక కంచెను నిర్మించి దాని గుండానే ఇరు వర్గాలను తమ తమ ప్రదేశాలకు పంపడం జరిగేది. అలా మొదటిసారి అక్కడ కంచె ఏర్పడిన ఇరవై ఆరు సంవత్సరాల తరువాత, అంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదులో రామ జన్మభూమి కోసం పోరాడుతున్న నిర్మోహి అఖాడా అనే హైందవ సంస్థ పెద్ద అయిన మహంత్ రఘుబర్ దాస్ babri masjid ఫైజాబాద్ కోర్టుకు లాగారు. ఆయన babri masjid ఉన్న స్థానంలో రాముడి ఆలయం ఉండేదని, దానిని అన్యాయంగా బాబర్ కూల్చి ఆ ప్రదేశంలో మస్జిద్ని కట్టించాడు కాబట్టి ఆ స్థలాన్ని మాకు ఇప్పిస్తే అక్కడ తిరిగి రాముల వారి ఆలయాన్ని కట్టుకుంటామని వాదించాడు. అయితే నాటి బ్రిటిష్ న్యాయస్థానం హిందూ ముస్లింల మధ్య ఆ గొడవలు ఎప్పటికీ సమసిపోకుండా అలాగే ఉండాలనే దురుద్దేశ్యంతో ఆలయ నిర్మాణానికి అనుమతి ఇవ్వలేదు. హిందువులు కావాలంటే రామ్ చబూత్రాలో కేవలం పూజలు మాత్రమే చేసుకోవచ్చని తేల్చి చెప్పారు. ఇలా ఉండగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో అయోధ్య కేంద్రంగా హిందూ ముస్లింల మధ్య మళ్లీ పెద్ద ఎత్తున గొడవలు చెలరేగాయి. ఆ గొడవలలో భాగంగా babri masjidలోని కొంత భాగం తొలిసారిగా కూలింది. చరిత్రలో babri masjid మొట్టమొదటిసారి బ్రిటిష్ వారి పాలనలోనే కూలడం మొదలైంది.
అయితే కొన్ని రోజులకు ముస్లింలు కలిసి బాబ్రీ మస్జిద్లో కూలిన భాగాన్ని బాగు చేసుకున్నారు. కానీ ఆ ఘటన వల్ల అక్కడ వారు నమాజ్ చేసుకోవడానికి ఇష్టపడకపోవడంతో అప్పటి నుంచి బాబ్రీ మస్జిద్లో నమాజ్లు జరగలేదని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ప్రజలలో మాత్రం అయోధ్యలో రామమందిర నిర్మాణం జరగాలనే కాంక్ష నెరవేరలేదు. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన సమయంలో ప్రజలు మరోమారు అయోధ్యలో రామమందిర నిర్మాణం జరుగుతుందని ఆశలు పెట్టుకున్నారు. అయితే నాటి మన ప్రధాని ముస్లిమ్స్కి కోపం తెప్పించకూడదని భావించి ఆ విషయాన్ని, హిందువుల ఆశలను పూర్తిగా విస్మరించడం జరిగింది. డిసెంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో babri masjid లోపల రామలక్ష్మణుల విగ్రహాలు దొరకడంతో మరోమారు పెద్ద ఎత్తున కలకలం చెలరేగింది. హిందువులు రాముడు తన అస్తిత్వాన్ని స్పష్టంగా తెలియజేశాడని వాదించగా, ముస్లింలు మాత్రం ఇది ఎవరో కావాలని చేసిన పనని చెప్పేవారు. ఆ సంఘటన వల్ల ఇరుపక్షాలకు చెందిన ప్రజలు babri masjid దగ్గర పెద్ద ఎత్తున గుమిగూడారు. దాంతో గొడవలు పెద్దవవ్వకుండా చూడడానికి నెహ్రూ ఫైజాబాద్ జిల్లా మెజిస్ట్రేట్ అయిన కేకే నాయర్కి ఉత్తరం రాయడం జరిగింది. ఆ ఉత్తరంలో babri masjid నుంచి రామ పరివారం విగ్రహాలను తీసివేయాలని, అప్పుడు గాని ముస్లిమ్స్ శాంతించరని చెప్పడం జరిగింది. ఇక్కడ నెహ్రూ ముస్లిమ్స్ పక్షాన ఆలోచించాడు గాని హిందువుల మనోభావాలను కాస్త కూడా లెక్కజేయలేదని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే కేకే నాయర్ మాత్రం తాను ఆ పని చేయలేనని, అలా చేస్తే తనపై హిందూ సోదరులు ఆగ్రహం వ్యక్తం చేస్తారని నెహ్రూకి మరో ఉత్తరం ద్వారా చెప్పడం జరిగింది. నెహ్రూ కేకే నాయర్ని ఆ విషయంలో ఎంత బలవంత పెట్టినా అతను రాముల వారి విగ్రహం తీయడానికి ఒప్పుకోలేదు. ఆ తరువాత ఏడు రోజులకు ఫైజాబాద్ కోర్టు babri masjid ప్రాంతాన్ని మొత్తం పూర్తిగా లాక్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల యాభైలో హిందూ సంఘాలు ఫైజాబాద్ న్యాయస్థానంలో రెండు పిటిషన్లు వేయడం జరిగింది. ఒకటి babri masjid దగ్గర రాముల వారి పూజ చేసుకోవడానికి పర్మిషన్ కాగా, మరొకటి రాముల వారి విగ్రహాలు ఎక్కడ దొరికాయో వాటిని అక్కడే ఉంచేటట్లు. అయితే కోర్టు మాత్రం ఏ తీర్పు చెప్పలేదు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నిర్మోహి అఖాడా సంస్థ వివాదిత స్థలం తమదే అని, దాని పూర్తి హక్కుదారులు హిందువులే అని దావా వేశారు. ఇది జరిగిన రెండేళ్లకు అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సున్నీ వక్ఫ్ బోర్డ్ babri masjid ప్రాంగణంలో ఉన్న స్థలం మొత్తం తమదే అనే దావా కోర్టులో వేయడం జరిగింది. ఇలా అనేక మార్లు ఇరుపక్షాలు కోర్టులో babri masjid విషయంలో అనేక దావాలు వేసుకున్నా వాటిలో ఒక్క దావాకి కూడా కోర్టు తీర్పును ప్రకటించలేదు. ఇక పంతొమ్మిది వందల ఎనభైలలో బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్లు కలిసి రామ జన్మభూమి కోసం ఆందోళనలు మొదలుపెట్టాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటిసారి బీహార్లోని సీతామర్హి అనే పట్టణం నుంచి రామ్ జానకి రథయాత్రను మొదలుపెట్టారు. ఈ యాత్ర ప్రధాన ఉద్దేశ్యం babri masjid చుట్టూ ఉన్న సంకెళ్లను తెంచి అక్కడ రాముల వారి ఆలయాన్ని నిర్మించడం. ఈ యాత్ర బీహార్ నుంచి బయలుదేరి అయోధ్య వరకు చేరి అక్కడి నుంచి ఢిల్లీ వరకు వెళ్ళాలి. అందులో భాగంగా ఆ రథయాత్ర అయోధ్య వరకు చేరుకోగా కొన్ని లక్షల సంఖ్యలో ప్రజలు యాత్రకు మద్దతుగా అక్కడికి చేరుకున్నారు. అయితే అయోధ్య నుంచి ఢిల్లీ బయలుదేరాలని భావించిన రోజు నాటి ప్రధాని ఇందిరాగాంధీ హత్య జరగడంతో ఆ రథయాత్ర అక్కడితో ఆగిపోయింది. ఆ తరువాత అయోధ్య రామజన్మభూమి విషయంలో ఓ కీలక మలుపు రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో సంభవించింది. ఆ వివరాలతో పాటు నేడు రామమందిరం కల నెరవేరే వరకు జరిగిన విషయాలను మరో రెండు భాగాలలో తెలుసుకుందాము. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.